2,60,000 మంది వాలంటీర్స్ వాళ్ళ జీవితాలు ఈరోజు వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం కల్పించిన పరిస్థితి మనందరము చూసాం. వాలంటీర్స్ కి ఈ కూటమి ప్రభుత్వం అన్యాయం చేసింది అనేది పచ్చి నిజం. ఎందుకంటే మాట్లాడితే వీళ్ళు చెప్తున్నారు 2023 ఆగస్టు నుంచి జీవో రెన్యూవల్ లేదు అనేసి. నిజంగా 2023 ఆగస్టు నుంచి జీవో రెన్యూవల్ లేనప్పుడు మరి వీళ్ళు ఎందుకు వీళ్ళ మేనిఫెస్టోలో వాలంటీర్స్ కి 5,000 నుంచి 10,000 జీతం పెంచుతాము అని పెట్టడం జరిగింది? అంటే ఇది మభ్య పెట్టడం కాదా? ఇది అన్యాయం కాదా? వాళ్ళని నమ్మించడం కాదా? గవర్నమెంట్ వచ్చాక కూడా సచివాలయాలకి వాలంటీర్స్ వచ్చేవాళ్ళు. జూన్ వరకు వాళ్ళకి జీతాలు కూడా చెల్లించడం జరిగింది. అలాగే 2024 నవంబర్ వరకు కూడా సిఎఫ్ఎంఎస్ ఐడీలు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ లో వాళ్ళందరివి కొనసాగడం జరిగింది. అలాగే విజయవాడ వరదల టైంలో ఏకంగా వీళ్ళు జీవోనే ఇవ్వడం జరిగింది. ఆ వరదల్లో ప్రజలకి సహాయంగా ఈ వాలంటీర్స్ ని ఉపయోగించుకోవడానికి. అంటే ఇంత దారుణంగా వాలంటీర్స్ ని ఉపయోగించుకున్నారు ప్రభుత్వ పనులకి. ఈ రోజు వాళ్ళకి అన్యాయంగా ఆ రోజైతే చూస్తే ప్రతి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడమే కాకుండా ప్రతి బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చెప్పారు 5,000 నుంచి 10,000 చేస్తాం, 5,000 నుంచి 10,000 చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే తీసుకుంటే రామానాయుడు గారు చించినాడ పూతరేకులు ఇస్తాం, మా గవర్నమెంట్ వచ్చాక మీకు 5,000 నుంచి 10,000 చేస్తాము, అప్పుడు మీరు సంతోషంతో ఫేమస్ అయిన చించినాడ పూతరేకులు కొనేసి మాకు ఇవ్వండి, 10,000 జీతం పెంచుతున్నాం రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చాక. ఇవన్నీ వాళ్ళు మభ్యపెట్టడం కాదా? ఎంత అన్యాయం అంటే ఈ 2.5 లక్షల కుటుంబాల మీద జాలి, దయ, కనికరం లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. వాళ్ళ కుటుంబాలు ఈ రోజు రోడ్డును పడ్డాయి. వాళ్ళకి రెన్యూవల్ చేయాలి. రెన్యూవల్ చేయడం అనేది అదేమైనా పెద్ద పని? ప్రభుత్వం చేతిలో పని. మా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయి ఉంటే 2024లో ఖచ్చితంగా వాళ్ళకి రెన్యూవల్ చేసేవాళ్ళం. వీళ్ళు రెన్యూవల్ చేయడం ఇష్టం లేక, వాళ్ళకి ఉద్యోగాలు కొనసాగించడం ఇష్టం లేక ఇంత దారుణంగా వాళ్ళకి ఇలా మభ్యపెట్టి ఈ రోజు మోసం చేయడం చాలా దారుణం. ఖచ్చితంగా వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.